ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి సందేశంతో బాబా గారు మన ముందుకు వచ్చారు. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, దిగులు పడింది చాలు, మరికొన్ని క్షణాలలో శుభవార్త వినబోతున్నావు, ఆలస్యం చేయకుండా వెంటనే విను అని బాబాగారు ఈ సందేశం మనకు ఇవ్వడానికి వచ్చారు. బిడ్డ, ఇక నువ్వు దిగులు పడింది చాలు, వెంటనే నీ మనసులో ఉన్న బాధనంతా బయటకు పంపించేసేయమ్మా. ఎందుకంటే కేవలం కొన్ని క్షణాల్లో నువ్వు ఒక మంచి శుభవార్తను వినబోతున్నావు. ఇప్పుడే నీ సమస్యల నుంచి ఒక మంచి మార్పు రాబోతుంది. నిజమే తల్లి, నువ్వు వింటున్న మాటలు నిజమే. ఈ బాబా నీతో ఏమీ గారడీ చేయలేదమ్మా. లేదంటే నీకు అబద్ధపు మాటలు ఎప్పుడూ చెప్పలేదు. ఎన్నో రోజుల నుంచి ఈ వేదనను అనుభవిస్తూ ఉన్నావమ్మా. నీకు ఉన్న ఈ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నావు. నాకున్న ఈ సమస్యలన్నీ వెంటనే తొలగించేసే బాబా అని ప్రతిరోజు అడుగుతూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం మౌనంగా ఉంటున్నావు. నాకు ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు. పైగా ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మంచి మాటలు చెప్పి ఇలా సందేశ రూపంలో నాకు ఎంతో ధైర్యాన్ని అయితే అందిస్తున్నావు. నా సమస్యకైతే ఇంతవరకు ఎటువంటి మార్పు కనిపించలేదు. నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డ, ఇన్ని రోజులు కూడా నీ సమస్యను పూర్తిగా తొలగించేందుకు ఆలస్యం జరిగిందని గ్రహించలేకపోతున్నావు. ప్రతిరోజు కూడా నీకు మంచి మాటలు చెబుతుంది ఎందుకో తెలుసా బిడ్డ? ఈలోపు నువ్వు ఈ సహనాన్ని కోల్పోకూడదు అని. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావమ్మా? నీ కష్టాలను దుఃఖాలను చూసి వాటిని మాత్రమే దృష్టిలో ఉంచుకొని బాబా కేవలం ఒక సందేశాన్ని మాత్రమే అందిస్తున్నాడు అని ఈ మాటలు కాసేపు విని మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలని మాత్రమే అనుకుంటున్నావు. కానీ నీ మాటల్లో ఉన్న ఆంతర్యాన్ని తెలుసుకోలేకపోతున్నాను తల్లి. ఏదైతే కానీ నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను ఏదైనా చేసేది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? ఏ సమస్య అయినా సరే చాలా పెద్ద సమస్యగా ఏదో జీవితం మొత్తం కూడా ఇప్పుడే పూర్తిగా నీ జీవితం ముగిసిపోయిందనే భావనతో మాత్రమే నీ సమస్యను చూస్తున్నావు. అలా నీ సమస్యను అలా పెద్దగా ఎప్పుడైతే చూస్తున్నావో అప్పుడు ఆ సమస్య ఇంకా పెద్దగా కనిపించి ఇంకా నిన్ను బాధించేలా ఉంటుంది తప్ప ఆ సమస్య మాత్రం నీ నుంచి పోదమ్మా. కాబట్టి నీకు నీవుగా తెలుసుకోవాలి. ఏదైనా సరే నేను నీ మంచి కోసమే చెబుతున్నా. కానీ నువ్వే ఎన్నో రోజుల నుంచి నన్ను అనుమానిస్తూ ఉన్నావు. బాబా ఎప్పుడు కూడా ఏదో ఒక మాట చెబుతావే తప్ప అందులో ఎంతవరకు కూడా నాకు ఎటువంటి లాభము లేదు. కేవలం నన్ను ఏదో ఊరడిస్తున్నారు తండ్రి. అలాగే నన్ను నా సమస్యను పూర్తిగా మర్చిపోయావు తండ్రి. ఎందుకు తండ్రి ఇలా చెప్తున్నారు? నా జీవితం అయితే ఎలాంటి అద్భుతాన్ని నా జీవితంలో నేను చూడలేదు, ఎలాంటి ఆనందాన్ని చూడలేదు. ఎందుకు బాబా నన్ను ఇంత బాధ పెడుతున్నారు? ఇంకా ఎంతకాలం నేను బాధపడుతూ ఉండాలి అని బాధపడుతున్నావు తల్లి. ఒంటరిగా కూర్చొని నీలో నీవే కుమిలిపోతూ ఉన్నావు. చూడు బిడ్డ, నువ్వు అడిగింది నీ సమస్య, నీ కోరిక నెరవేర్చడం లేదనే కదా. నువ్వు కోరుకున్న వెంటనే నీకు సహాయపడటం లేదు కదా. నా మీద అంత కోపం వచ్చింది, అందుకనే నీ బాబాను విడిచిపెట్టి వెళ్తున్నావమ్మా. నీవు ఎక్కడికి వెళ్ళగలవు? నీవు ఎక్కడికి వెళ్ళినా నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని నీకు తెలీదా? ఈ బాబాని నీవు మర్చిపోయినా నేను మర్చిపోనమ్మా. నువ్వు నన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్టలేను తల్లి. ఎందుకంటే బిడ్డలకు తల్లిపై ప్రేమ తగ్గిపోవచ్చు, కానీ తల్లికి మాత్రం బిడ్డలపై ప్రేమ ఎప్పటికీ తగ్గనే తగ్గదు. నీకు నా మీద ఎంత కోపం వచ్చినా నాకు నీ మీద ఇంకా రెట్టింపు ప్రేమనే వస్తుందమ్మా. నిన్ను చూస్తున్నప్పుడు జాలి కూడా కలుగుతుంది, అలాగే నీ కష్టం చూసి బాధ కూడా కలుగుతుంది. బిడ్డ, నీకున్న అమాయకత్వంతో నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకోవడం అసలు ఎంతవరకు సమంజసం? నీ అమాయకత్వాన్ని చూసి నాకు నిజంగా జాలి కలుగుతుందమ్మా. నువ్వు కోరుకున్నది జరగకపోవడం వలన నేను నీకు ఏ సహాయం చేయడలేదు అని నువ్వు ఒక నిర్ణయానికైతే వచ్చావు కదా. ఎన్నడూ కూడా నువ్వు అలాంటి ఆలోచన చేయవద్దు బంగారు తల్లి.
నీవు నన్ను కాదని ఎంత దూరం వెళ్ళగలవు చెప్పు? నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను నిన్ను వెనక్కి లాక్కుంటూనే ఉంటాను. ఎక్కడెక్కడ తిరిగినా మరలా నా దగ్గరికి రావాల్సిందేనమ్మా. అది నీకు కూడా తెలుసు. కానీ ఒక్కోసారి అజ్ఞానం మన కళ్ళను కప్పివేస్తుంది. మన ఆలోచనలను మసకబారేలా చేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూస్తూ ఉంటే ప్రస్తుతం నీ పరిస్థితి కూడా నాకు అలాగే అనిపిస్తుంది అమ్మా. అయినా సరే అంతా సర్దుకుంటుంది. కేవలం కొన్ని క్షణాల్లో నీ జీవితం బాగా చక్కబడే విధంగా ఒక మార్పు రాబోతుంది. దేనికైనా సరే ఒక సమయం ఉంటుంది కదమ్మా. ఆ సమయానికి అనుగుణంగానే అన్నీ జరుగుతాయి. నువ్వు ఎంత ఓర్పు పడితే అంత సంతోషాలు నీ దగ్గరికి వచ్చి చేరతాయి అని నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. కానీ నువ్వే నా పైన నమ్మకం ఉంచలేదు. ఈలోపే నన్ను వదులుకున్నావు. నన్ను ఎన్నోసార్లు దూషించావు. నాపై కోప్పడ్డావు. నన్ను విడిచిపెట్టి ఏవేవో ప్రయత్నాలు చేశావు. ఎటువంటి తప్పటడుగులు వేయకుండా, నువ్వు ప్రమాదంలో పడకుండా, ఎటువంటి చెడు ప్రయోగం నీ మీద జరగకుండా నిన్ను కాచుకొని ఉన్నాను తల్లి. ఎన్నోసార్లు ఇది అవగాహన అయ్యే విధంగా చెయ్యాలనుకున్నాను. ఇప్పటికైనా సరే నీకు ఎందుకమ్మా అంత కోపం? నీకు సరైన సమయానికి సహాయం చేయలేదని నీ తప్పే లేకుండా నీ కోపాన్ని చూపించగలుగుతున్నావు. నీవు నా మీద ఎంత ప్రేమ ఉంటే అంత కోపాన్ని చూపిస్తున్నావు చెప్పు. ఒక్క మాట నీవు విన్నావంటే కోపాన్ని ప్రదర్శించవద్దు. నాకు నీపై ప్రేమ తప్ప ఎటువంటి ఆందోళన, భయము ఉండదు బిడ్డ అని బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని మనకు అందరికీ తీసుకువచ్చారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. sadguru Sainath మహారాజ్కి జై.